అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్టోత్సవాన్ని పురస్కరించుకుని Hyderabad Moti Nagar శ్రీ శివరామాంజనేయ స్వామి ఆలయంలో సీతారాముల కళ్యాణోత్సవం జరుగుతోంది. ఇక అక్కడ నుంచి మరింత సమాచారాన్ని మా కొలీగ్ సంతోషి లైవ్ లో అందిస్తారు. సంతోషి.
మాధవి, జై శ్రీరామ్. ముందుగా అందరికీ కూడా నిజంగా ఉదయం నుంచి నాకు పర్సనల్గా ఎంత ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతోందంటే, జనరల్గా మనం మన ఛానల్ తరపున ఒక 2-3 ఆలయాలకు వెళ్ళినందుకే ఇంత పులకింత వస్తోందంటే, యావత్ భారతావని మొత్తం ప్రపంచం అసలు రామనామస్మరణతో ఎంత మార్మోగిపోతోంది అనేందుకు ఒక చిన్న ఎగ్జాంపుల్గా మాత్రమే అనిపిస్తోంది నాకైతే. అంత అద్భుతంగా ఆధ్యాత్మిక శోభ అనేది వెల్లివిరుస్తోంది. ఎక్కడికక్కడ రామనామస్మరణ. నిజంగా చెప్పాలంటే శ్రీరామనవమి కూడా ఇంత అంగరంగ వైభవంగా జరుగుతుందా అనిపిస్తుంది అనమాట. ఈ రోజు అయోధ్యలో జరుగుతున్నటువంటి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి ఇంతమంది భక్తజనం కదిలి రావడం, స్వచ్ఛందంగా అన్ని కార్యక్రమాల్లో పాల్గొనటం, రామనామస్మరణలో ఈ రోజంతా గడపాలి, మన వంతుగా మనము స్వామివారి ఆరాధనలో ఉండాలి, ఇది ఈ తరానికి మాత్రమే దక్కుతున్నటువంటి అద్భుతమైన అవకాశం. 500 ఏళ్ల తర్వాత జరుగుతున్న ఈ మహాద్భుత క్రతువులో మనం అందరం కూడా భాగస్వామ్యులు కావాలి అని పడేటువంటి తపనే మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తున్నటువంటి విజువల్స్ అన్నమాట. ఏ ఆలయం చూసినా కూడా ప్రాతకాలం నుంచి అసలు భక్తజన సందోహంగా మారిపోయి రామనామం, ఒకరేమో రామనామం రాస్తూ కనిపిస్తారు, ఒకరు రామనామ స్మరణలో కనిపిస్తారు, ఒకరు రామాయణం చదువుతూ కనిపిస్తారు. ఇక్కడ మీరు గమనిస్తే ఒక పక్క స్వామివారికి ఈ ఆలయంలో మనం ఇప్పుడైతే ప్రస్తుతం ఉన్నాము కబీర్ నగర్, Moti Nagar, అవంతి నగర్ దగ్గర ఉన్నటువంటి శ్రీ శివరామాంజనేయ ఆలయంలో ఉన్నాం అనమాట. ఎంత అద్భుతమైనటువంటి ఆలయం అంటే నిజంగా అండి, నాకు ఈ ఆలయం చాలా ప్రత్యేకంగా అనిపించిందండి. ఒక పక్క కాలభైరవుడు ప్రత్యంగిర అమ్మతో కొలువై ఉండడం, లలితా పరమేశ్వరి కాశీని తలపించే విధంగా ఇక్కడ పరమేశ్వరుడు కొలువై ఉండటం కావచ్చు, అదేవిధంగా సీతారామాంజనేయులు కూడా చాలా ప్రత్యేకత ఉందండి. మామూలుగా అయితే రాముడి పక్కన మనం సీతమ్మను చూస్తే ఎడమ పక్కన కనిపిస్తారు కదా, ఈ ఒక్క ఆలయంలోనే సీతమ్మ తల్లి కుడి చేతి వైపు కనిపించడం రాముల వారికి చాలా భిన్నంగా కనిపించింది నాకు. ఇదంతా ఒక ఆధ్యాత్మిక శోభ అనుకుంటే ఒక పక్క సీతారాముల కళ్యాణం, ఇంతకన్నా భాగ్యం ఏముంటుందండి. అభిజిత్ లగ్నం కాసేపట్లో ప్రవేశిస్తుంది, అక్కడ బాలరామయ్య విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతుంది అనంగా ఇక్కడ మనం రామనామస్మరణలో గడుపుతూ ఇటువంటి అద్భుతమైనటువంటి ప్రదేశాల్లో ఉంటూ ఇక్కడ ఉండేటువంటి మర్రి చెట్టు కూడా 100 ఏళ్లకు పైగా ఉన్నటువంటి చరిత్ర కలిగింది. ఇలాంటి ప్రదేశంలో ఉంటూ ఆ స్వామివారి దగ్గర మనము కళ్యాణాన్ని చూసేటువంటి భాగ్యము నా మాటల కన్నా కూడా పండితుల మాటల్లో వింటే ఇంకా ఇంకా బాగుంటుంది. అందుకే వారితో కూడా మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. అయ్యా, నిజంగా చాలా చక్కనైనటువంటి అనుభూతిని భక్తులకు కలిగిస్తూ ఉన్నారు. ఎలా చేస్తున్నారు విగ్రహ ప్రతిష్టాపన అక్కడ అయోధ్యలో జరుగుతుండగా ఇక్కడ ఆలయంలో జరుగుతున్న క్రతువులేంటి?
జై శ్రీరామ్. గత 500 సంవత్సరాలుగా మన హిందూ బంధువులంతా ఎదురు చూస్తున్న శుభ తరుణం ఇంకొద్ది క్షణాల్లో ఆవిష్కరించబోతుంది. అయోధ్యకు వెళ్ళి మనం ప్రత్యక్షంగా పాల్గొనలేక ఆ తరుణంలో మన దేవాలయంలో రాముడు నడయాడిన ఆ యొక్క అయోధ్య క్షేత్రంలో రాముని ప్రతిష్ట కాదు, ఒక విగ్రహం యొక్క ప్రతిష్ట కాకుండా పట్టాభిషేకం అనుకోవాలి రామునికి. అంటే రామునికి అగ్రస్థానం ఇస్తున్నాం భారతదేశంలో. అట్లాంటి శుభతరుణంలో మన దేవాలయంలో గత 40 సంవత్సరాలుగా మన దేవాలయం విరాజిల్లుతూ ఉంది. నూతనంగా ప్రతిష్ట కావించుకున్నాం ఈ సంవత్సరమే మనం కూడా. అంటే మన రామునికి కూడా ఈ సంవత్సరం కొత్తగా పట్టాభిషేకం కిందనే భావించాలి మనం కూడా. అదేవిధంగా ఉదయం 6 గంటల నుండి అభిషేకం కార్యక్రమం జరిగింది. ఇప్పుడు కళ్యాణోత్సవం జరుగుతుంది. తర్వాత అన్నప్రసాద వితరణ, తీర్థప్రసాద వితరణ ఉంటుంది. అదేవిధంగా సాయంత్రం 5 గంటల నుండి శోభాయాత్ర మన Moti Nagar చౌరస్తా నుండి మన దేవాలయం వరకు విశేషమైన అలంకారాలతో రాముడి శోభాయాత్ర, అందరూ కూడా కరతాళ ధ్వనులతో మంగళహారతులు రాముడికి స్వాగతం పలకాలి. ఆ తర్వాత అయోధ్య దేవాలయ నిర్మాణానికి కారణభూతులైన కరసేవకులందరికీ కూడా, ఎవరైతే మన ప్రాంతం నుండి కరసేవకులు పాల్గొన్నారో వారందరికీ కూడా సన్మానాలు, తర్వాత రామచంద్ర స్వామికి విశేష అర్చనలు మరియు ఆరతులు సమర్పించడం జరుగుతుంది. తర్వాత రాత్రి 10 గంటల వరకు భజన కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ కార్యక్రమంలో భక్తులంతా కూడా పాల్గొని శ్రీ రామచంద్ర స్వామి మన అయోధ్యలో ప్రత్యక్షం పాల్గొనలేం, కానీ మన Moti Nagar, అవంతినగర్, ఈ కబీర్నగర్ ప్రాంతాలందరి నుండి కూడా పబ్లిక్ అంతా కూడా విచ్చేసి అయోధ్యనే ఇక్కడ ఉందా, రాముడే ఇక్కడికి వచ్చాడా, ప్రతి చోట జరుగుతుంది. కానీ మన ప్రాంతంలో ప్రత్యేకంగా జరుగుతూ ఉండగా ఈ రామ
ఇదండి చూస్తున్నారు కదా, మనకి రామయ్య గురించి కావచ్చు, ఆధ్యాత్మిక కార్యక్రమాల గురించి కావచ్చు, ఎంత మాట్లాడుకున్నా తక్కువే అనిపిస్తుంది. ఆలయ పెద్దలు కూడా దగ్గరగా ఉండి మా అందరితో అన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఎలా అనిపిస్తోందండి ఈసారి ఈ అనుభూతి?
మన గుడికి, వినాయకుడి గుడికి ఇచ్చిన దాత వారు, వినాయకుడి గుడికి 5 లక్షల రూపాయలు ఇచ్చిన విరాళం ఇచ్చిన దాత గారు వెంగళరావు గారు.
అయోధ్యలో రామ నిర్మాణం యావత్ భారతదేశంతో పాటు విదేశాలలో కూడా శ్రీరామనవమి గురించి మరి ఆ భగవంతుని గురించి ఈ రోజున ప్రతి చిన్న పిల్ల, ప్రతి బస్తీలకు, ప్రతి వాడలో కూడా చేసుకుని శుభం. ఇది రాబోయే రోజుల్లో భగవంతుడు.
ఇదే అండి మొత్తానికి ప్రతి ఒక్కరూ కూడా ఇదే ఆనందాన్ని వ్యక్తం చేయడం అనమాట. ఒక పక్క అయోధ్యలో రామ ప్రతిష్ఠ జరుగుతోంది, మేము ఆలయానికి వచ్చి ఇటువంటి కార్యక్రమాలు ఆలయం వాళ్ళు కూడా నిర్వహిస్తూ ఉండడం, మేము భాగస్వామ్యులు అవడం సంతోషంగా ఉందని ప్రతి ఒక్కరూ చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ అద్భుతమైనటువంటి ఘట్టంలో కావచ్చు, TV5 నిర్వహిస్తున్న ఎప్పటికప్పుడు నిర్వహిస్తున్న ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో మనవంతు పాత్ర కూడా మనం పోషిద్దాం. జై శ్రీ.